ప్రతిసారి మీ వీసా రిజెక్ట్ అవుతుందా? అయితే నేను చెప్పబోయే టెంపుల్ కి మీరు వెళ్ళినట్లయితే మీరు మీ వీసాని పొందొచ్చు. షాకింగ్ గా ఉంది కదా, బట్ ఇది నిజం. ఆ ఆలయం ఏంటో మరియు వీసా ఎలా వస్తుందో చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఆ ఆలయం పేరే chilkur balaji ఆలయం. కానీ అందరూ పిలిచే పేరేంటంటే visa balaji ఆలయం. ఈ ఆలయానికి సంబంధించి ఒక కథ ఉంది. అదేంటంటే పంతొమ్మిది వందల ఎనభైలో కొంతమంది విద్యార్థులకు వీసా క్యాన్సిల్ అవుతుంది. ఎలా అయినా సరే వీసా వచ్చేలా chilkur balaji ఆలయానికి వెళ్లి ముక్కుంటారు. అంతే, కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి వీసా అప్రూవ్ అయ్యింది. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసి వీసా కావాల్సిన వాళ్ళందరూ పాస్పోర్ట్ ఆఫీస్ కంటే ముందు chilkur balaji ఆలయానికి వచ్చి ముక్కుకోవడం మొదలు పెట్టారు. అలా ముక్కుకున్న వారందరికీ వీసా రావడం మొదలైంది. సో అప్పటి నుంచి ఈ ఆలయానికి visa balaji అనే పేరు వచ్చింది. ఇక్కడ ప్రత్యేక సంప్రదాయం ఏమిటంటే మీ కోరిక నెరవేరాలి అని కోరుతూ పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. వీసా కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా మనసులో ఉన్న కోరిక కావచ్చు. ఆ కోరిక నెరవేరిన తర్వాత ఆ ఆలయానికి తిరిగి వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి స్వామికి కృతజ్ఞత తెలపాలి. ఈ ఆలయం గుడి లోపల అందరూ సమానులే. ఇక్కడ విఐపి దర్శనాలు కానీ టికెట్లు కానీ ఎటువంటివి ఉండవు. ఆఖరికి హుండీ కూడా ఉండదు. ఇది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. మీలో ఎవరైనా ఈ ఆలయానికి వెళ్ళారా? వెళ్ళింటే మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అలానే ఈ రీల్ ని విదేశాలకు వెళ్ళాలనుకునే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అండ్ అలానే మన పేజ్ ని ఫాలో చేయండి.